మరచిపోకుమా, ఇది ప్రభుని కార్యము, ప్రేమించి దీవించెను,
ఇరవై ఒకటో వచనం. అపోస్తుల కార్య పదహారు పదహారు అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
నీ ఆశని
రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి చెప్పిరి.
రోమీయులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి.
అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను.
అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చును. ఆ న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి.
న్యాయాధిపతులను వారి వస్త్రములు వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి.
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకు ఆజ్ఞాపించిరి.
వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకుని ఆజ్ఞాపించిరి.
అంత అతడు అట్టి ఆజ్ఞ పొంది వారి లోపల చెరసాలను త్రోసి వారి కాళ్లకు బొండం వేసి బిగించును.
అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలే చెరసాలలోనికి త్రోసి వారి కాళ్ళకు బొండం వేసి బిగించిరి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండ్రు.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
ఖైదీలు వినుచుండిరి వినుచుండు.
హల్లెలూయా. ఈ వచనం మనం చదువుకున్నప్పుడు గమనించండి, పౌలు గారు సీల గారు ఉన్నారు, ఇద్దరు కూడా దైవ సేవకులే.
హల్లెలూయా.
అయితే మరి అనేక ప్రాంతాలకు వెళ్తూ దేవుని వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ ప్రాంతాలలో మరి అనేక మంది దెయ్యాల చేత పట్టబడిన వారు, రోగముల చేత పట్టబడి పట్టబడిన వారు ఆ ప్రాంతంలో కనపడ్డారు. ఒక ఒక సహోదరి యవనస్తురాలు మరి దెయ్యము చేత పట్టబడినప్పుడు ఆమెని పౌలు గారు స్వస్థపరిచాడు. పౌలు గారు స్వస్థపరిచిన తర్వాత ఏం జరిగిందంటే, అక్కడ ఆమె లాభ సాధనం పోయిందని, ఆమె బ్రతుకు తెరువు పోయిందని అనేకమైన మత మత స్వేచ్ఛలు, అంటే మ అందరూ సమానంగా బ్రతుకుతున్న సమయంలో మతాన్ని తీసుకొచ్చారు, కులాన్ని తీసుకొచ్చారు, ప్రాంతాన్ని తీసుకొచ్చారు. ఈరోజు జరుగుతున్నది కూడా అదే. ఇండియా దేశంలో మనము యేసు ప్రభువును ఆరాధించుకుంటూ ఉంటే, మరి అనేక మందిని మార్చడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఈ ఆ ఇండియా దేశంలో జరుగుతున్నది ఏంటో తెలుసా? ఒరే మత స్వేచ్ఛ గొడవ తీసుకొస్తున్నారు, కులాన్ని చెబుతున్నారు, లేకపోతే అనేకమైన రంగాల్ని తీసుకొచ్చి మీరు వేరు, మీరు క్రిస్టియన్స్ అంటే మీరు ఎవరో తెలుసా, మీరు ఈ దేశానికి సంబంధించిన వారు కాదు అని అనేకమైన కల్లోలు రేపి ఇండియా దేశంలో చిచ్చులు పెడుతున్నారు. ఆ రోజున అదే జరిగింది. పౌలు విషయంలో, శీల విషయంలో, రే మీరు మా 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 ఊరికి వచ్చి మీరు ఏం చేస్తున్నారు తెలుసా, మీరెవరు, మీరు మా మా దేశంలో మా ప్రాంతంలో మీరు మతాలు మీద చిచ్చులు పెడుతున్నారని వారి మీద మతాన్ని ఆపాదించారు, ప్రాంతాన్ని ఆపాదించారు. ఇక్కడ ఒక మాట అన్నారు చూడండి, రోమిలమైన మనము అంగీకరించుకున్నట్టుకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణములు గలిబిలి చేయుచున్నారని చెప్పి.
చేయుటకైనను కూడని ఆచారం ప్రచురించు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి.
వాస్తవానికి వీళ్ళు చేస్తుంది ఏంటంటే, ఒక సహోదరి దెయ్యం చేత పట్టబడింది, ఆ సహోదరుని స్వస్థపరిచారంతే. చిన్న మంచి పని చేస్తే దాన్ని ఎలా వక్రీకరిస్తున్నారంటే, ఒరే మేము వేరు మీరు వేరు అంటున్నారు.
హల్లెలూయా.
ఇప్పుడు ఇండియా దేశంలో అదే జరుగుతుంది. మేము వేరు మీరు వేరు, ఎందుకు మాకు మీరు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, మీరు వేరు, మీరు మాకు సంబంధించిన వారు కాదు.
కాదు.
కులముతో మతముతో ప్రాంతంతో రెచ్చగొట్టి మరి భయంకరమైన స్థితులకి తీసుకెళ్తూ ఉన్నారు. అయితే వాళ్ళు పౌలు గారు శీల గారు ఏం చేశారంటే ఇక్కడ మనం గమనించారు, పౌలు శీలని అంతటితో ఆగకుండా వారిని బెత్తములతో కొట్టారంట, సొక్కాయలు లాగేశారంట, బట్టలు చింపేశారంట. మీరు గమనించారు, వారు క్రైస్తవులు, వారు మనవంటి వారే, వారు మనల రక్త మాంసములు కలిగిన వారే. మీకు అర్థమైందా?
హల్లెలూయా.
పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. మనము పౌలు అలా చేశాడు, శీల అలా చేశాడు, యేసుప్రభు అలా చేశాడు చెప్పడం కాదు, కానీ మనము కూడా అలాగ బ్రతకడానికి మనందరం కూడా ప్రయత్నించాలండి.
ప్రయత్నించాలి.
ఎందుకంటే మన క్రైస్తవులము, మనం ఏదో చెప్పి అలాగా ఇలాగని చెప్పడం కాదు, కానీ మనము కూడా ఆ మాదిరి జీవితాన్ని చూపించాలి.
హల్లెలూయా.
పౌలు గారు శీల గారు కూడా మరి ఎన్నో గొప్ప గొప్ప వాళ్ళే. పౌలు యుద్ధం చేయగలడు, ప్రభు పౌలు తలుచుకుంటే వంద మందిని చంపగల సత్తా కలిగిన వాడు. కానీ పౌలు బట్టలు చింపుతుంటే, పౌలు గుద్దుతుంటే, పౌలు కొడుతుంటే పౌలు నోరు తెరవలేదంట.
హల్లెలూయా.
అందుకే యేసు ప్రభు గారి గురించి ఒక పాట ఉంది, నోరు తెరువలేదాయ ప్రేమ,
హల్లెలూయా. లేదా ఈ ప్రేమ
బదులు
బదులు
లేదా ఈ
పలకలేదాయ ప్రేమ,
పలకలేదా ఈ ప్రేమ,
ప్రేమ,
నోరు
నోరు
లేదా ఈ ప్రేమ,
తెరువలేదాయ ప్రేమ,
బదులు తెరవలేదా ఈ
బదులు పలకలేదాయ ప్రేమ,
పలకలేదా ఈ
ప్రేమ
ఇది ఎవరి
ఇది ఎవరి కోసమో, ఈ
కోసము,
ఈ జనుల
ఇది కోసమే, ఈ జగత్ కోసమే,
జగతి కోసమే, ఈ జనుల
ఈ జగతి
జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర,
సిలువలో సాగింది యాత్ర, కరుణా
కరుణ
దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర,
యాత్ర, సిలువలో సాగింది యాత్ర, కరుణ
కరుణామయుని దయగల పాత్ర.
దయగల
యాత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
అంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోవడానికి, రక్తము కార్చడానికి, ప్రాణం పెట్టడానికి కారణం ఎవరంట? ఈ లోకము, ఈ జగతి, ఈ సమస్త ప్రజలు. పౌలు గారు ఎందుకు కొట్టబడ్డాడు?
హల్లెలూయా.
పౌలు గారు ఎందుకు రక్తం కార్చబడ్డాడు? శీల ఎందుకు కొట్టబడ్డాడు?
హల్లెలూయా.
ఎందుకు పిడిగుద్దులు గుద్దారు? ఎందుకు సెరసాల్లో వేశారు? ఎవరి కోసమంట?
హల్లెలూయా.
ఈ లోకము కోసము, ఈ ప్రజల కోసము. అనేక మంది రక్షణలోకి రావాలని, అనేక మంది మారు మనస్సు పొందాలని, అనేక
హల్లెలూయా.
హల్లెలూయా,
మంది నిత్య జీవాన్ని పొందుకోవాలని మన వంటి స్వభావం కలిగిన వారు.
హల్లెలూయా.
యేసు ప్రభు గురించి ఒక ప్రవచనం ఉంది. యేసుక్రీస్తు ప్రభు దేవదూతల స్వభావం ధరించుకొనలేదు, యేసుక్రీస్తు ప్రభు దైవ స్వభావం ధరించుకొనలేదు.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు మన వంటి స్వభావం అనగా అబ్రహాము సంతాన స్వభావమునే ధరించు. అంటే ఆయన కూడా ఒక మనిషిగా పుట్టి ఆయన కూడా రక్త మాంసములు కలిగిన వాడై ఉండి నీ కొరకు నా కొరకు మరణించాడు. అవమానములు మరి పిడిగుద్దులు సమస్తాన్ని భరించాడు యేసుక్రీస్తు ప్రభు వారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవదిగా మరి పౌలు గారు సీల గారు కూడా సమస్తాన్ని భరించారు. ఎవరి కొరకు?
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు.
నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు కూడా. అనేక మంది మారు మనస్సు పొందాలని.